నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం జంగారెడ్డిగూడెం పట్టణంలో కొలువైయున్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం పునర్నిర్మాణ పనుల్లో భాగంగా ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన ఆర్య వైశ్య సంఘం అధ్యక్షులు చిన్ని రామ సత్యనారాయణ గారు స్వామివారి ఆలయ నిర్మాణం నిమిత్తం 1,01,116 సొమ్మును అందజేశారు. ఆలయ ఈవో ఆకుల కొండలరావు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ శ్రీ సీతారామస్వామి దేవాలయం పునర్నిర్మాణం నిమిత్తం మ్యాచింగ్ గ్రాంట్కి 33,34,000 రూపాయలు అవసరమని ఉదయం చెప్పినాను. చెప్పిన పిదప ఆర్యవైశ్య ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసంఘం అధ్యక్షుల వారు గౌరవనీయులు శ్రీ చిన్ని రామసత్యనారాయణ గారు నాకు ఫోన్ చేసి వారు వారి ఆఫీసు కబురు పెట్టుకుని వారి స్వహస్తాలతో 1,01,116 రూపాయలు ఆలయ పునర్నిర్మాణ నిమిత్తం మాకు అందజేశారు. ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా శ్రీ సీతారామస్వామి దేవస్థానం జంగారెడ్డిగూడెం పునర్నిర్మాణమునకు తమ వంతుగా ఆర్థిక సాయం చేసి త్వరితగతిన దేవాలయం పూర్తయ్యేలాగా తమ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసంఘం అధ్యక్షుల వారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున మన జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్న సీతారామచంద్ర స్వామి వారి ఆలయం పునర్నిర్మాణం కొరకు నా వద్దకు రావడం జరిగింది. మధ్య ఈవో కొండలరావు గారు, శ్రీనివాస్ గారు, లక్ష్మణరావు గారు, మిగతా వారు ఇలాగా మ్యాచింగ్ గ్రాంట్ కింద మాకు 33 లక్షల రూపాయలు మాకు కావాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే జంగారెడ్డిలో ఉన్న ఈ ఊరికి దేవస్థానం అంటే మన పురాతనమైన దేవాలయం అది, సీతారామచంద్ర వారి దేవస్థానం. మరి చాలా సంవత్సరాల నుంచి అలాగా ఉండిపోవడం జరిగింది కొన్ని కారణాంతరాల వల్ల. మరి ఇప్పటికైనా గవర్నమెంట్ వారి ఆధ్వర్యంలో మరి వీరు రావడం జరిగింది. మరి దాతలు కూడా అంటే మనందరం కూడా సహకరించి మ్యాచింగ్ గ్రాంటు సరిపడా ఇచ్చి దేవస్థానానికి పునర్నిర్మాణానికి సహకరించమనిగా కోరుచున్నాను.
అలాగే మొన్న ఈ మధ్యన మనకు అయోధ్య రామాలయం చాలా ఘనంగా కట్టడం జరిగింది. మన ఊరిలో కూడా ఊరి మధ్యలో ఉంది రామాలయం. మరి చక్కగా దాన్ని బాగు చేసి మంచి దేవస్థానం కట్టి ఊరి ప్రజలందరి ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.